హలో అందరికీ. ఇక్కడ వచ్చేసి మా అమ్మ ఊరి దగ్గర నుంచి వస్తా మునగాకు మరింత తెచ్చిందనమాట. మునగాకు తెచ్చిందంటే నేను ఏదో ఒక రకం చేసి పెట్టుకుంటా ఉంటా. ఎందుకంటే దీన్ని ఇలాగే పచ్చిదాన్ని స్టోర్ చేసుకోలేము కాబట్టి ఇలా చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఒక 3-4 మంత్స్ వరకు వాడుకోవచ్చు. అలాగే చాలా టేస్టీగా పొడి కొడదాం అనుకుంటున్నా ఈసారి. ఈ మునగాకు అనేది చెట్టు పైన ఉన్నప్పుడు చాలా పురుగు పట్టేస్తూ ఉంటుంది ఎక్కువ. కాబట్టి మనం దీన్ని చాలా నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఇలాగ ఒక బియ్యం సంచిని నీట్గా కట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఇలాంటివి వేసుకోవడానికి చాలా యూజ్గా ఉంటుంది మనకి. ఇలా మొత్తం ఒక పెద్ద టబ్బుకి వేసుకొని నీట్గా వాష్ చేసుకుంటున్నా వాటర్తో. ఇలా పెద్ద టబ్ అయితే కూడా మనం క్లీన్గా వాష్ చేసుకోవడానికి చాలా కంఫర్ట్గా ఉంటుంది. నాటు మందులు అంటారు కదా, నాటు మందులు అలాగే ఆయుర్వేదిక్గా తీసుకునే మెడిసిన్స్ అలాంటి వాటన్నిటిలో ఈ మునగాకుని చాలా రకాలుగా ఉపయోగిస్తారండి. అంత మంచిదనమాట ఈ మునగాకు. దీన్ని వాటర్లో నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఒక క్లాత్ పైన వేసుకుంటున్నాను. ఎందుకంటే తడి లేకోకుండా బాగా ఆరిపోవాలి. మనం పొడి కొట్టుకుంటున్నాం కాబట్టి నీట్గా ఆరిందంటే తడి లేకోకుండా 3-4 మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. మునగాకుని తాలింపులాగా చేసుకుంటారు, అలాగే సంగట్లోకి పచ్చడిలాగా చేసుకుంటారు, అన్నంలోకి బేడలేసి కర్రీలాగా చేసుకుంటారు, పప్పులో వేసి చేసుకుంటారు, పొడిలాగా చేసుకుంటారు, ఎన్నో రకాలుగా చేసుకుంటారు. ఇప్పుడు నేను చేయబోయే పొడి వచ్చేసి ఇడ్లీకైనా, అన్నానికైనా, పూరీకైనా, చపాతీకైనా, దేనికైనా పర్ఫెక్ట్గా ఉంటుందండి. అంత టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా కూరగాయలు కడిగిన వాటర్ అయినా, బియ్యం కడిగిన వాటర్ అయినా, ఇలాంటి వాటర్ అన్ని పడేయద్దండి. ఎప్పుడైనా మొక్కలకి వేసామంటే చాలా మంచిది. నార్మల్ వాటర్ కంటే ఇలాంటి వాటర్ వల్ల చెట్లు బాగా పెరుగుతాయి. ఇది ఒక చిన్న టిప్పు, ఎవరికైనా హెల్ప్ అవుతుందని చెప్తున్నా. ఇది వచ్చేసి ఆనియన్స్ ఎక్కువగా ఉన్నాయి, కింద వేసామంటే చిన్న చిన్న పురుగులు వస్తూ ఉంటాయి, అలాగే వాసన వచ్చేస్తూ ఉంటుంది ఇంట్లో అంతా. అలా లేకోకుండా ఇట్లా ఒక బుట్టలో కట్టేసి ఇలా హ్యాంగ్ చేసుకున్నాం అనుకోండి, బయట ఈ గాలికి పురుగు పట్టవు, అలాగే మనకి ఈగలు వాలవు, ప్లేస్ కూడా బాగా కలిసి వస్తుంది. అందుకే ఇట్లా బయట హ్యాంగ్ చేసేసాను. మనకి ఆకు అనేది ఒక రోజంతా బాగా ఆరబెట్టేసానండి, బాగా ఆరిపోయింది, అసలు తడియే లేకోకుండా. ఇప్పుడు ఈ ఆకునంతా కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా వేపుకోవాలండి. కొంచెం మనం పట్టుకున్నామంటే పౌడర్ లాగా అవుతుంది అనేలాగా వేపుకోవాలన్నమాట. ఎండలో ఎండబెట్టుకొని కూడా దీన్ని పౌడర్ లాగా చేసుకోవచ్చండి. ఎండలో పెట్టేసామంటే బాగా ఎండిపోతుంది, అప్పుడు మనకి ఇట్లా వేపాల్సిన అవసరం కూడా ఉండదు, డైరెక్ట్ పొడి కొట్టేసుకోవచ్చు. ఇలా చేసుకున్నామంటే ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవచ్చు అనమాట. కొద్దిగా లైట్గా ఆయిల్ వేసేసి మొత్తం ఆకునంతా ఇదే ప్రాసెస్లో మొత్తం వేపేసుకుంటున్నా. అలాగే మునగాకులో నేను ఒక 2 పిరికెళ్ళు కరివేపాకు కూడా యాడ్ చేసుకొని వేయించుకుంటున్నానండి. కరివేపాకు అనేది హెయిర్కి చాలా మంచిది. అలాగే వైట్ హెయిర్ వచ్చే వాళ్ళకైనా రాకోకుండా కొంచెం హెల్ప్ అవుతుంది. హెయిర్ బ్లాక్నెస్కి, హెయిర్ ఫాల్కి, హెయిర్ గ్రోత్కి అన్ని విధాలుగా చాలా మంచిదండి కరివేపాకు. పడగడుపున 2-3 ఆకులు కరివేపాకులు తినడం వల్ల హెయిర్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇలా కొంచెం ఎక్కువగా దొరకనివి అప్పుడప్పుడు దొరికాయి అనుకోండి, ఇలా స్టోర్ చేసుకునే ప్రాసెస్ అయితే వెతుక్కొని మరీ స్టోర్ చేసుకుంటా నేను. నా దగ్గర ఉన్న మునగాకు మొత్తం కూడా అలాగే ఒక 2 పిరికెళ్ళు కరివేపాకు మొత్తం కలిపి నీట్గా బాగా వేపేసుకున్నానండి. ఇలా పట్టుకుంటే మనకి కొంచెం కరుం కరుం అనే సౌండ్ వస్తుంది కదా, అలా సౌండ్ వచ్చేలాగా బాగా వేపేసుకున్నాను ఈ విధంగా.
మనం కరివేపాకు, మునగాకు రెండు కూడా ఒకేసారి వేపకూడదండి. ఎందుకు అంటే ఈ మునగాకు అనేది కొంచెం లేటుగా వేగుతుంది, కరివేపాకు కొంచెం తొందరగా ఫాస్ట్గా వేగుతుంది. కాబట్టి ఫస్ట్ మునగాకు అంతా వేపేసుకున్నాను. తర్వాత కరివేపాకును కూడా వేపేసుకొని రెండు మిక్స్ చేసి కాసేపు వేడి చేశాను. మనకి మొత్తం మునగాకు కరివేపాకు అంతా కలిపి ఫైనల్గా ఇంత అయిందండి, అంతే. ఇప్పుడు దీన్ని అంతా కూడా ఒక పెద్ద ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఎందుకంటే మిగిలినవి ఇందులో వేసేటివి కూడా ఇందులోనే వేపుకుంటాను కాబట్టి దీన్ని అంతా ఒక పెద్ద ప్లేట్లోకి అయితే పెట్టేసుకున్నాను. ఇందులో వేసే పప్పులు అవన్నీ కూడా మనకి ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చండి. చాలా టేస్టీగానే ఉంటుంది, కానీ ఎంత వేసుకున్నా అంత టేస్ట్ లేకోకుండా ఉండదు. ఎందుకంటే ఇవి ఎంత వేసుకుంటే అంత రుచిగా ఉంటుంది మనకి పొడి. ఫస్ట్ వచ్చేసి శనగబేడలు తీసుకున్నాను. ఈ తాలింపుకు అనేది మనకి కొలత అవసరం లేదు, మనం ఎన్నైనా వేసుకోవచ్చు. తర్వాత ఉద్దిపప్పు తీసుకున్నాను, దోశలో వేసుకుంటాం కదా ఆ ఉద్దిపప్పే. తర్వాత ఇందులో కొద్దిగా ఆయిల్ వేసి ఈ రెండింటిని బాగా నీట్గా వేయించుకుంటున్నాను. కాసేపు వేగిన తర్వాత మిగిలినవి కూడా యాడ్ చేస్తాను, ఎందుకంటే ఇవి కొంచెం లేటుగా వేగుతాయి. ఇవన్నీ కూడా ఎంత లో ఫ్లేమ్లో పెట్టి ఎంత ఎక్కువసేపు వేపుకుంటే అంత రుచిగా ఉంటుందండి. ఇదంతా ఓపిక పైన ఆధారపడి ఉంటుంది, మనం ఎంతసేపు బాగా వేపుకుంటే అంత రుచిగా ఉంటుంది. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులో ధనియాలు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటిని బాగా గోల్డ్ కలర్లో వచ్చేంత వరకు బాగా వేపుకోవాలండి. అన్నీ వేగిన తర్వాత ఇలా ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. తర్వాత ఇదే గోళంలో కొన్ని ఒట్టిమిరపకాయలు, కొన్ని తెల్లగడ్డలు వేసుకొని కొంచెం వేపేసుకోవాలి. తర్వాత మిక్సీ జార్లో, చిన్న మిక్సీ జార్లోనే వేసుకోండి. ఇలా మొత్తం మనం వేపుకున్న ఆకులన్నింటినీ ఇందులో వేసేసుకొని బాగా పౌడర్ లాగా చేసేసుకోవాలి. మునగాకు కరివేపాకు అంతా కలిపి ఇలా పొడిలాగా చేసేసుకున్నా కదా, ఇప్పుడు వేపుకున్న ఈ బేడలన్నింటినీ పౌడర్ లాగా చేసేసుకుందాము. చేసుకొని అంత పొడి కూడా ఇందులో వేసేసుకున్నానండి. తర్వాత ఈ తెల్లగడ్డలు ఒట్టిమిరపకాయలని కూడా పొడిలాగా చేసేసుకొని ఇందులో వేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకుందాము. ఈ తెల్లగడ్డలు ఒట్టిమిరపకాయలు మిక్సీలో పట్టేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకొని మిక్సీలో పట్టేసుకోవాలండి. ఇదంతా వేసుకున్న తర్వాత మొత్తం మిక్స్ చేసుకోవాలి నీట్గా. అంతా మిక్స్ చేసుకున్న తర్వాత సాల్ట్ కారం చెక్ చేసుకోండి. కారం కొంచెం ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళు కారపొడిని యాడ్ చేసేసుకోవచ్చు. సాల్ట్ తక్కువ ఉంటే సాల్ట్ వేసుకోండి. మనకి ఓపిక ఉంటే, మనకి ఇంకా కొంచెం కారం బాగా స్పైసీగా కావాలి అనుకుంటే ఇదే పొడిని కొంచెం మిక్సీ జార్లో వేసుకొని ఇందులోనే తెల్లగడ్డలు ఒట్టిమిరపకాయలు కొంచెం వేపుకొని వేసుకొని మళ్ళీ మిక్సీ కొట్టుకొని ఇందులో యాడ్ చేసుకోవచ్చండి. అప్పుడు కూడా చాలా బాగుంటుంది. ఎక్కువగా నెయ్యితో అలా తినే వాళ్ళకి కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది అనమాట ఈ పొడిలోకి. మనం రోజు తినే ఫుడ్లో ఏదో ఒక పూట ఏదో ఒక దాంట్లోకి, మార్నింగ్ టిఫిన్లోకైనా, లంచ్లోకైనా, డిన్నర్లోకైనా, దేంట్లోకైనా ఒక స్పూన్ ఈ పొడిని వేసుకొని కూడా తిన్నామంటే హెల్త్ పరంగా మంచిది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ముఖ్యంగా ఇలాంటి పొడులు ఎక్కడికైనా వెళ్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు తీసుకొని వెళ్ళామంటే చాలా ఈజీగా తినేస్తాం. అలాగే ఇంట్లోకి అప్పటికప్పుడు టిఫిన్లోకి ఏమైనా చేయాలి అనుకోకుండా ఇలాంటి పొడి ఉందంటే ఒకటి ఈజీగా మనం యూస్ చేసుకోవడానికి బాగుంటుంది. నిజంగా చాలా బాగుంటుందండి. పూరీలోకి చపాతీలోకి కూడా ఒకసారి ట్రై చేయండి. ఎంత మంచిదో హెల్త్కి మునగాకు అనేది, రుచిగా కూడా చాలా బాగుంటుంది ఇలా పొడి చేసుకున్నామంటే. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా పొడిని ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నామంటే ఒక 3-4 నెలల వరకు ఈజీగా వాడుకోవచ్చు.
మునగాకంతా వేస్ట్గా పడేయకోకుండా ఇలా స్టోర్ చేసుకున్నట్లు ఉంటుంది, రోజు తిన్నట్లు ఉంటుంది. అలాగే మునగాకు అనేది వేస్ట్ అవ్వకోకుండా మనం ఇలా కుక్ చేసుకున్నట్లు ఉంటుంది. ఇంట్లో ఏదైనా పికిల్ పెట్టినా ఇలాంటి పొడులు చేసినా కూడా నాకు కొంచెం లాస్ట్లో అన్నం కలుపుకొని తినండి అస్సలు ఉండలేను. ఇప్పుడు ఈ అన్నంలోకి ఈ పొడి కలుపుకొని తింటున్నానండి. చాలా టేస్టీగా ఉంది నిజంగా. నా ఎక్స్ప్రెషన్లోనే మీకు అర్థమైపోతుంది. నిజంగా కారం కారంగా తెల్లవాయలు, ఆ ఒట్టిమిరపకాయలు ఆ ఫ్లేవర్ తగులుతా చాలా బాగుందండి. మునగాకు స్మెల్ చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలాంటి ఫుడ్ ఐడియాస్ అలాగే రీయూజ్ ఐడియాస్ నా ఛానల్లో చాలా ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ఒకసారి చెక్ చేయండి నా channel అయితే. Thank you, bye.